ఈ పొలానికి మొత్తానికి వచ్చిన నీళ్లు సప్లై చేసేది ఈ బోరే.
아, 요거 어, old 어, 저쪽에 많이 있어요.
Okay okay.
봉지, 봉지 다물.
నేను అందరికీ నమస్తే. నేను తెల్లవారి వచ్చాను. వేరే పొలం దగ్గరికి పోతే అతను ఈ ఈ ఉల్లికాడలను ఒక కీరకాయ ఒక మిరపకాయ ఇచ్చాడు. ఇంకా మా ఓనర్ చూడండి ఏం చేస్తున్నాడు. ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువలో మొన్న అంతా అయితే పక్కన వేస్తున్నాడు. నేను వారంటీ కొన్ని విత్తనాలు పెట్టినాను, అవి ఏమైనా కూడా తెలియదు. చూపిస్తాను చూడండి ఏం చేశాడు. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది కొత్త వ్యూవర్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సౌత్ కొరియాలో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూపిస్తాను. అదేవిధంగా సియోల్ సిటీలో నేను ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు అక్కడ కూడా చూపిస్తాను. సియోల్ సిటీ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇంక ఇలా కొరియాలో ఇలా వేరే అంటే వేరే దేశస్తుల యొక్క ఫార్మ్స్ ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు ఏం పండించుకుంటారు, ఏం తింటారు అనే విషయాలు కూడా నేను మీకు చూపిస్తాను. నా వీడియోస్ని రెగ్యులర్గా మీరు ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇమీడియట్గా నేను ఏదైనా అప్లోడ్ చేసిన తర్వాత మీరు చూసేదానికి ఛాన్స్ ఉంటుంది. నేను ఇంతకుముందు ఎప్పుడు చెప్తుంటాను కదా, ఈ కాలంలో నీళ్ళు పోతా ఉంటాయని. ఈ కాలువని క్లీన్ చేస్తున్నాడు నీళ్ళు బాగా వెళ్ళిపోయే విధంగా. అక్కడంతా మొన్నెత్తి పక్కన వేసాడా. నేను పొడవునా విత్తనాలు పెట్టినాను, ఇంకా అవి బతక అయిపోయినట్టే వాటి పని. ఇంకీడ పుదీనా పెట్టినాను, ఆ పుదీనా మీద కూడా వేసాడు చూడండి మన్ను. ఏమంటే ఆ పైన పైన వాటిపైన అయితే వేయలేదు, వీటి మీద వేశాడు. ఇంకా లెట్యూస్ కొన్ని లెట్యూస్ కాదు పెరుగుల లీవ్స్ ఉన్నాయి, వాటి మీద వేశాడు ఈ మన్ను అంత ఎత్తి. ఇప్పుడైతే నీళ్ళు కొద్దిగా బాగా వెళ్ళిపోతాయి, అందుకోసమే వచ్చి మొత్తం అంతా చెత్త తీయేస్తున్నాడు. అక్కడ చూడండి ఏం చేస్తున్నాడు.
이게 오리지널 파.
ఒరిజినల్ పా. నా చేతిలో ఏముందో తెలుసా? ఇది ఇది ఇక్కడ ఆనియన్ ఉందా, కింద వస్తున్నాయి చూడండి ఆనియన్. ఇది కింద కనబడుతుండొచ్చు మీకు, అక్కడ ఉందా, దాని పైన ఇవి వస్తున్నాయి. వీటిని మళ్ళీ నాటచ్చు అనుకుంటాను. ఇది కొరియా వాళ్ళ యొక్క ఒరిజినల్ ఆనియన్ అంట. మీరు ఎప్పుడైనా ఇలాంటి చూసారా, ఈ స్ప్రింగ్ ఆనియన్స్కు పైన ఈ విధంగా రావడము? నేను ఎప్పుడు దీని గురించి పెద్ద గమనించలేదు, కానీ ఇప్పుడు అతను ఇది తెంపి ఇచ్చేసరికి నాకు ఏదో తెలుస్తుంది అనమాట ఏమి అని. చూడండి క్లోజ్గా చూపిస్తాను.
ఇంకా పక్క మొత్తం అంతా కాలువ క్లియర్ చేస్తున్నాడు. దీని ప్రకారం ఏమి నాకు అర్థమైంది ఏమంటే, ఈ కాలువ వారంటీ మనం ఏం పెట్టకూడదు. ఏమన్నా పెట్టినా కూడా ఓనర్ ఎప్పుడో ఒకసారి వచ్చి క్లీన్ చేస్తాడు. నేను ఆ పక్క అంతా చాలా పెట్టినాను, సిర్రాకు మొలకలు అన్నీ కూడాను, అన్నీ మొత్తం ఎగిరిపోయి ఉంటాయి. కొన్ని విత్తనాలు కూడా నాటినాను, బెండ విత్తనాలు, అవి కూడా పోయి ఉంటాయి. ఇంకా లక్కీగా ఈ రెండు పైన ఉన్నాయి ఈ మింటివి, ఆ రెండింటి మీద వేసాడు. మళ్ళీ అడిగితే మళ్ళీ నీళ్ళు వాటి మీద కొద్దిగా చల్లాడు. పోయిలేండి, ఇవి బాగానే ఉన్నాయి కాబట్టి ఇడుగుతాయి, అది కూడా ఇడుగుతాయి. కానీ వాటి మీద మన్ను వేసాడు. మళ్ళీ నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకక్కడ కర్బూజకాయ పెట్టాడు, పుచ్చకాయని కర్బూజకాయ అంటారు మా పక్క. అది చూద్దాం, కొద్దిగా లేటుగా ఎండాకాలం కాస్తాయి కదా, అప్పుడు మా ఓనరు ఇస్తాడో లేకపోతే ఇక్కడ పొలంలో కోసి అందరికీ పంచుతాడో లేకపోతే తీసుకెళ్తాడో. ఇంకా పోదాము. అక్కడ అవ్వంతా తెల్లగడ్డల పంట మొత్తం తీయేస్తుంది. ఎటువంటి సిర్రాకు నేను చెప్పినానా, మా ఓనర్ పెరికి మొత్తం ఇక్కడ వేసుకున్నాడు, తీసుకెళ్తాడేమో. అది ఎక్కడ ఉండిందంటే ఇక్కడ ఉండింది, అక్కడ మొత్తం అదే నా ల్యాండ్కి పక్కనే ఆడ ఉండింది. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను ఎప్పుడైనా తీసుకెళ్దాం అన్నట్టుగా, కానీ మా ఓనర్ తీసి మొత్తం ఇక్కడ వేసుకున్నాడు. మేబీ తీసుకొని పోవచ్చు, తింటారు దాన్ని బాగానే. ఇంకా ఇది అడిగాను అనమాట, ఈ పైన వాటి కట్ చేసుకొని మళ్ళీ నాటితే మళ్ళీ మోసలు వస్తాయంట. వీటిని మళ్ళీ తినే తినేదానికోసము వీటిని ఈ విధంగా నాటుకున్నారు. ఇంకా అవ్వ మొన్న వర్షం పడింది, ఆ వర్షం పడిన తర్వాత అంతా కూడా నవ్వు ఇప్పుడు ఈ తెల్లగడ్డల పంట అయితే తీయేస్తుంది.
아니요.
ఈ ఆకు కూడా బాగా తింటారు.
힘들어 죽었는데 여기 이거 이거 캐고 깨 심어야지. <laughs> 어, 어, 어.
చూడండి, వాన పడేసరికి అవ్వ తీయేస్తుంది.
마늘, 마늘, 마늘.
మనోళ్ళు చూడండి ఎంత అవుతుందో తెల్లగడ్డలు. మీరు ఎప్పుడైనా తెల్లగడ్డ పంట చూసారా? ఇలా తెంపినప్పుడు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూడడము. తెల్లగడ్డ మనకు మార్కెట్లో దొరికితే మనం తీసుకుంటాం, కానీ ఇలా ఫస్ట్ టైం పంటని తెంపి ఇలా చేతిలో పట్టుకోవడం వెరీ ఫస్ట్ టైము. ఇవి కొద్దిగా పచ్చిగానే ఉంటాయి, వీటిని మళ్ళీ ఆరబెట్టాలనుకుంటాను. బాగా క్లోజ్గా చూపిస్తాను చూడండి, బాగా పచ్చిగా ఉన్నట్టుంటుంది. పైన మనకు తెల్లగడ్డకు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు ఏం కనపడలేదు. కొద్దిగా ఆరిన తర్వాత దీనిలో మొత్తం యూ ఇదే వాడుకోవడానికి బాగుంటుంది. వీటిని మళ్ళీ అక్కడే ఎండబెట్టేస్తుంది అనుకుంటాను. చూడండి ఎంత ఉందో. అటుపక్క తిరుక్కొని వస్తాను. ఇంకా చాలా ఉంది, వరుసలు వరుసలుగా పెట్టింది చూడండి ఎంత పెట్టిందో పంట. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. చూడండి, తెల్లవారుతోనే అమ్మ తాత వాళ్ళు వచ్చి ఏదో పని చేసుకుంటూ ఉంటారు.
మేబీ ఈ వరుస ఒకటే పెరుగుతుందేమో, బట్ బాగానే అయినాయి. మొన్న అయితే చిన్న చిన్న పెరిగింది, గడ్డ అవ్వనివి తీసుకోమింది అనుకుంటా. ఇంకా ఇప్పుడైతే మొత్తం అన్నీ పెరికేస్తుంది చూడండి. వీటిలో కొన్ని చిన్న చిన్నవి కూడా ఉన్నాయి చూడండి, బట్ కొన్ని అయితే బాగానే అయినాయి. ఇది చూడండి ఎంత అయిందో. దీని నుంచినే పైన మానుల్ చొంగ్ అని చెప్పింది కదా అవ్వ, చూడండి ఇక్కడ కట్ చేసి తింటారు దాన్ని వాళ్ళు. నేను కూడా రెస్టారెంట్లో అదే మా యూనివర్సిటీలో కూడా పెట్టినప్పుడు తిన్నాను దీన్ని, చాలా బాగుంటుంది. కిమ్చి మాదిరిగా అంటే మన ఊరగాయ మాదిరిగా దీన్ని కూడా ఊరబెట్టి తిన్నాం, ఉప్పు కారం అన్నీ వేసి తినేవాళ్ళు. ఇక్కడ చూడండి ఈ పైన వచ్చిందా, ఇదే అనమాట మానుల్ చాంగ్ అనేది, ఈ పైన ఉండేది, ఈ పైది. సుమారుగానే అయినాయి ఓకే, అంటే పంట కూడా ఎక్కువగానే పెట్టిందిలేండి సుమారుగా. ఇంక ఇక్కడ కనబడుతుంది సార్ ఒకటి, అది ఏమంటే ఇలా ఎంతసేపు అయినా కూడా కింద కూర్చోలేరు కదా, అందుకే వెనకాల సపోర్ట్గానే పెట్టుకునేసి దాన్ని దానిపైన కూర్చొని తెంపుకుంటూ ఉంటారు. అంటే ఒక రెండు మూడు హైట్లు ఉంటాయన్నమాట అవి, దాన్ని బట్టి తీసుకుంటారనమాట. బాగా సపోర్ట్గా ఉంటుంది అది, భూమి కింద దాన్ని పెట్టేసి దాని మీద కూర్చోవచ్చు, లేకపోతే దాన్ని నడుము కట్టుకునేచ్చు దాన్ని. ఇంక ఇక్కడ ఇంకొక అవ్వ వచ్చిందను, బఠానీలు వేసినట్లుంది, మొత్తం అన్నీ తీసేసింది, బఠానీలు కూడా మొత్తం తెంపేసింది ఇది, బఠానీలు పచ్చి బఠానీలు. ఇంకా వాటికుండే మెష్ మొత్తం క్లియర్ చేస్తుంది. ఇంకా ఇక్కడ కూడా ఈ వీటి చూడండి, ఈ స్ప్రింగ్ ఆనియన్స్కి పైన వచ్చాయి ఇవి, ఇలాంటిది. ఇది మా ఓనర్ ఇచ్చింది ఆ పంట దగ్గరది. సో దీన్ని మళ్ళీ తీసి కట్ చేసి పెడతారా లేకపోతే ఏమీ తెలియదు, మేబీ పెట్టచ్చు అనుకుంటాను. అదేవిధంగా కట్ చేసి పెడితే మళ్ళీ ఇదే విధంగానే పెద్దగా పెరుగుతాయి అనుకుంటా అవి. ఓనరు చేతులు కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోతున్నాడు, ఇంతసేపు అక్కడంతా బురదలో పని చేసినాడు కదా. ఓకే ఓకే తొక్కైతే ఓకే ఓకే.
똑같아요. 그냥, 그냥.
ఇవన్నీ కూడా సేమ్ అంట. దీన్ని నాటచ్చిన అంటే నాటచ్చిన అని చెప్తున్నాడు. ప్రతి ఒక్క చోట ఇలా పైపుల కనెక్షన్ ఉంది, ఇలా తీసుకొని నీళ్ళు పడుతున్నాడు. మొన్ననే వాన బాగా పడింది, అయినా కూడా మళ్ళీ నీళ్ళు పడుతున్నాడు. మొన్న వర్షం పడింది కదా, ఈ వర్షానికి బాగా ఏపుగా పెరుగుతాయి. వర్షం పడి మళ్ళీ కన్నా ఎండ వచ్చిందంటే చెట్లు ఒక రేంజ్లో పెరుగుతాయి, మంచి గ్రోత్ ఉంటుంది.
ఏమైనా పంటలు అయిపోయినవన్నీ కూడాను తీసేసుకుంటుంటారు. ఇక్కడ చూడండి, మొన్న ఒకసారి చూపించాను అనుకుంటాను, ఇవి ఎర్రగడ్డలు అన్నీ కోసి ఇక్కడ పెట్టారు. పెద్ద పెద్దవి సుమారుగా ఉన్నాయి ఒక గడ్డ. ఇంకా నేను మొన్న ఈ బీట్రూట్ లీవ్సే తీసుకెళ్ళాను, చాలా బాగున్నాయి. పప్పులో కూడా వేసుకొని తిన్నాము, సూపర్గా ఉండింది. అవ్వ లేదు, అవ్వ ఉంటే మళ్ళీ అడిగి కొన్ని తీసుకోవచ్చు నెక్స్ట్ టైం. తీసుకోపో అని చెప్పింది, కానీ నేనైతే వాళ్ళు ఉన్నప్పుడు తీసుకోవడం మంచిది కదా, అందుకోసం తీసుకోపోలేదు. ఈ పక్క అంతా లెట్టు శాఖలు దండిగా ఉన్నాయి. ఇది మొత్తం క్యారెట్ ఎంత పెరిగింది చూడండి, ఎంత హైట్ పెరిగిందో, మోకాడు ఎత్తుకంటే ఇంకా పైకి పెరిగింది. ఇంక ఇక్కడ పనిచేసే అవ్వ వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకుంటా ఏదో పని చేసుకుంటా అంటారు. అవ్వ ఏదో గొడుగు తీసుకుపోతానంటుంది, ఎండ కదా అందుకోసం గొడుగు ఎత్తానంటుంది. చూడండి, ఈ విధంగా పెద్ద గొడుగు ఒకటి కూడా తెచ్చిపెట్టుకునింది ఇక్కడ. ఓనర్ మొత్తం క్లీన్ చేసాడు వాళ్ళ ఈ లెట్యూస్ చెట్ల పక్కన అంతా కూడాను. చూడండి, అక్కడంతా పెరిల లీవ్స్ కూడా తీసి పక్కన వేసాడు, చాలా చెట్లు. ఇక్కడ ఇంకా ఇప్పుడు ఎక్కువ లోతు అయిపోయింది, నీళ్ళు మొత్తం పారుతున్నాయి. ఎట్లా దీన్ని తెంపాను కదా, దీన్ని అక్కడ ఎక్కడన్నా ఒక చోట నాటేసి వెళ్తాను. ఇప్పుడు పోయేదానికి కూడా కరెక్ట్గా లేదు, ఖచ్చితంగా మనం ఏదన్నా ఆయన మా ఓనర్ షూలు వేసుకున్నాడు కదా, అలాంటి షూలు వేసుకొనే పోవాలా. ఈయన ఇప్పుడు నేను చెప్పులు వేసుకొని వచ్చాను, చెప్పులు వేసుకొని పోవాలంటే కష్టము. దీన్ని ఎక్కడ నాటాలా, ఇక్కడే నాటుతాను, చూద్దాము అది పెరుగుతుందో పెరగదో. ఇక్కడ నాటాను, తేమ అయితే దండిగానే ఉంది, చూద్దాము. అయినా కొన్ని నీళ్ళు కావాలా దాని పైకి, కొన్ని నీళ్ళు ఊరికే అట్లా చల్లేసి ఆ నీళ్ళే పోస్తాను పైకి. ఇది నాకు మా పొలం దగ్గరికి వచ్చేటప్పుడు అక్కడ నాకు తెలిసినటువంటి ఇచ్చినటువంటి ఇది ఉల్లికోగులు ఇంకా కుకుంబరును. దీని పక్కనే ఇక్కడ సిరినాకు చాలా పెరుగుతుంది. మా ఓనర్ కానీ తెంపకపోతే దీన్ని తీసుకెళ్తాను. వర్షం కూడా పడింది కదా, చాలా బాగుంటుంది నాకు. లేకపోతే ఇప్పుడే అడుగుతాను తీసుకుంటానని, ఓకే అంటే దాన్ని తెంపుకొని వెళ్తాను. ఆకు అడిగాను సిరియాకు, ఇక్కడంతా పొలంలో ఉంటే తెంపుతున్నాడు. నేను అక్కడ ఉండేది తెంపుకుంటాను అడిగాను, అతను ఈ పొలంలో ఉండేది కూడా తెంపిస్తున్నాడు. చూడండి, అంత మంచివాడు అనమాట. నాకు ఆడుండేది చాలే అనుకుంటే ఈ పక్క ఉండేది మొత్తం తీస్తున్నాడు. స్వామి ఇంకా అయిందంతా తీస్తున్నాడు, ఆడుండేది మొత్తం కూడాను.
저쪽에 많이 있어.
Okay okay.
봉지, 봉지 담을.
నేను ఇక్కడ పనిచేసే అవ్వాలతో కొంచెం మాటలు పెట్టుకుంటున్నాడు. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు వీళ్ళు, నిజంగా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదైనా చేసుకొని తినడం కానీ చేసుకోవడం కానీ చాలా బాగుంటారు ఇక్కడ. ఇంకా ఈ పెరిల్ల లీవ్స్ పెరికేశాడు, వీటిని కూడా వీటిలో ఆకులు తెంపుకో అంటున్నాడు. ఓకే, మీద చాలా చెట్లు పెరికి పక్కన పడేసి చెప్పాను కదా అప్పుడే, ఈ ఆకులు కూడా తినొచ్చు. ఈ పై పైన ఆకులు తెంపుకుంటున్నాను, చాలా బాగుంటాయి ఇవి. ఏదన్నా మీట్ తిన్నప్పుడు ఉత్త కూడా తినేయచ్చు, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఆకులు చాలు, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఫ్రెష్గా తెంపుకోవచ్చు. అక్కడ ఇంకా రెండు మూడు చెట్లు ఉన్నాయి, వీటిని పడేస్తాను ఈ చెట్లని. ఇంకా ఈ పొలానికి మొత్తానికి వచ్చిన నీళ్లు సప్లై చేసేది ఈ బోరే. ఇక్కడ ఉంటుంది చూడండి మోటారు, సౌండ్ కూడా వస్తుంది, ఆన్ చేసి పెట్టారు. ఈ కవర్లో కొద్దిగా ఓనర్ ఇచ్చిన సిటాకు ఉంది కదా, ఆ మూల ఇంకా కొద్దిగా ఉంది, దాన్ని కూడా తెంపుకుంటాను. ఇక్కడ తెంపుకొని వేసాడు, అదే కట్ చేసి వేసాడు, అదేమో తీసుకెళ్తాడేమో తెలీదు. నేను అక్కడ ఉండేది తెంపుకుంటాను. ఇక్కడ చూసారా, బాగా ఫ్రెష్గా ఉంది. పప్పులేక కానీ తాలింపు తాలింపుకైతే తక్కువ అవుతుంది, ఇంకా పప్పుకైతే ఓకే. మార్కెట్లో కూడా దొరుకుతుంది, కానీ ఇంత ఫ్రెష్గా ఇంత ప్యూర్గా ఉన్నది దొరుకుతుందో దొరుకుతుంది తెలియదు, ఎందుకంటే అక్కడ మందులు ఎక్కువ కొడుతూ ఉంటారు. చూడండి, వర్షం పడింది కదా నిన్న మొన్న, బాగుంది ఆకు కూడా. ఇంకా ఈ ఆకును కూడా పప్పు చేస్తారనుకుంటాను. మన దగ్గర ఇలాంటి ఆకే దండిగా దొరుకుతుంది. మేమైతే ఆవులకు వెరికి ఎంత వేసేవాళ్ళమో. ఇది ఇక్కడ తింటారో తినరో తెలీదు, అది ఇంకా సేమ్ అదే ఆకు ఏమో తెలీదు. నేనైతే ఇంతవరకు ఎప్పుడు తినలేదు ఇక్కడ. చూడండి ఎంత అవుతుందో. మీకు ఎవరన్నా తెలిసింటే చెప్పండి, ఈ ఆకును తినచ్చా తినకూడదు. కొద్దిగా క్లోజ్గా చేసి చూపిస్తాను చూడండి. పప్పుకైతే సరిపోతుంది ఇప్పుడు తీసుకునేది అయితే. ఇంకా తాలింపు కంటే ఎక్కువ కావాల్సి వస్తుంది. ఇవి తుంపే ఇట్లా ఈ విధంగా తెంపుతున్నాను కదా, పక్కన మళ్ళీ మోసలు వచ్చేస్తాయి. ఎందుకంటే నేను మొత్తానికి వేర్ల వరకు తెంపలేదు, జస్ట్ పైన ఉన్నదే తెంపాను. ఇంకా ఈ పెరిగిన ఆకులు నేను పొలంలో ఇక్కడ ఒక చెట్టు వదిలేసినాను కదా, వాటిలో కూడా వచ్చేస్తున్నాయి చూడండి. వీటిలో కూడా నాలుగు ఆకులు తెంపుకుంటాను. వీటిని ఇలాగే వదిలేసినా కూడా వేస్ట్ అయిపోతాయి. చాలా బాగుంటాయి ఇవి కూడాను. ఇక్కడ కూడా చిన్నగా ఉన్నాయి ఇవి.
ఇవన్నీ ఇప్పుడు తీసుకొని నేను ఇంటికి వెళ్తున్నాను. మళ్ళీ రెడీ అయ్యి యూనివర్సిటీకి వెళ్ళాలా. టైం ఇప్పుడు ఏడున్నర అవుతుంది తెల్లవారితో. ఇంకా అక్కడ ఆకు ఇంకా దండిగా ఉంది చూడండి. అంతా కొత్తిమీర కూడా వేసాడు, కొత్తిమీర కూడా దండిగా ఉంది. ఈ ఆకునైతే తెంపేస్తున్నాడు.
고수, 고수.
కోసు, కోసు అంటే కొత్తిమీర. ఇక్కడికి వచ్చి కూడా దీన్ని కూడా తెంపిస్తున్నాడు. నాకొద్దు ఇది కొంచెం చాలు అంటే వద్దు వద్దు తీసుకోబో తీసుకోబో అంటున్నాడు. మొత్తం ఆయన తెంపుతున్నాడు చూడండి. పుచ్చకాయకి చెట్లు పెట్టాడు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి. వాటికి మెష్ ఇక్కడ అల్లిచ్చాడు. అవి పెద్దవైతే అవి పెద్దవైతే వీటికి అల్లిస్తాడంట. అందుకోసమే చూపిస్తున్నాడు ఈ మెష్ వీటి కోసమే అని. ఇంకేదో చెప్తాన్నాడు.
이렇게, 이렇게.
ఆ ఎర్రగడ్డను దాన్ని తెంపిందిను. ఓకే, ఎన్ని పాటలు అయినాయి చూడండి అవి.
이렇게.
ఒకటి రెండు మూడు అయినాయి. ఇగో మొగోయో, ఇగో అగైన్
아, 요거, 어, old, 어,
old onion, Korean old.
예. 심어 또 나, 옆에.
Okay,
요거, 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 이거 심어, 요거. 요, 요, 로, 요, 요트, 요, 나, 요, 요거 심어요.
నేనే ఓకే, పైన వాటిని మళ్ళీ నాటచ్చు అని చెప్తున్నాడు. నేను ఇంతకుముందు ఆడ ఒకటి నాటినాను. ఇది విధంగా మళ్ళీ రెండు ఇచ్చినాడు, వాటిని నాటేసిపోతాను.
이렇게.
మూడు ఇచ్చినాడు, మళ్ళీ దాన్ని తీసుకుపోతున్నాడు.